వర్తికి రెప్పలా ప్రజలను కాపాడుకుంటున్న నాయకులపై దుష్ప్రచారం ఎందుకు చరిత్రల గురించి మాట్లాడే నైతిక విలువ ప్రసన్నకు లేదు ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలపై ధ్వజమెత్తిన జల్లవాడ టిడిపి నాయకులు మాజీ ఎమ్మెల్యే నలప్రెడ్డి ప్రసన్న రెడ్డి చేసిన అవినీతిని నిరూపించేందుకు తాను సిద్ధమని బుచ్చరడుపాలెం మండలం జొన్నవాడ గ్రామ టిడిపి నాయకులు పురణి హరినాథ్ అన్నారు జొన్నవాడ గ్రామ సర్పంచ్ పెంచలయ్యతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు అవినీతి ప్రశ్నలకు ఆది దంపతులు వంటి వేమిరెడ్డి కుటుంబాన్ని విమర్శించే నైతిక హక్కులు లేవన్నారు మాజీ ఎమ్మెల్యే నలుపురెడ్డి రెడ్డి అనవసరంగా వేమిరెడ్డి రెడ్డిని రెచ్చగొట్టేలా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు జొన్నవాడ గ్రామంలోని నాలుగు వందల పద్దెనిమిది ఎకరాలలో ఇసుకను దోపిడీ చేసి మాజీ ఎమ్మెల్యే ప్రశ్న ఆయన అనుచరుడు పర్సంటేజీలు తీసుకుని కోట్ల రూపాయలు దోచుకున్నారని అన్నారు అంతేకాక గ్రావల్ తవ్వేసి గ్రావల్ కూడా దోచుకున్నారని ఆరోపించారు అమ్మవారి ఆలయ భూములను సైతం ప్రసన్న మనుషులు దోచుకున్నారని విమర్శ చేశారు ఏ ఉత్సవాలు జరిగినా ప్రసన్నకు కమిషన్లు వెళ్లాల్సిందే అన్నారు గతంలో ఉన్న ఈవోలు చైర్మన్లు ప్రసన్నకు కమిషన్ ఇచ్చింది వాస్తవం కాదా అని ప్రశ్నించారు మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ తమ నియోజకవర్గంలోకి వచ్చి మాట్లాడటం ఏంటని ప్రశ్నించారు ఇకనైనా మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి కుమార్ రెడ్డి తన తీరును మార్చుకోకుంటే ప్రజలు రాబోయే రోజుల్లో మరింత బుద్ధి చెబుతారని హెచ్చరించారు ఓ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభాకర్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి కుటుంబాన్ని గురించి మాజీ ఎమ్మెల్యే గారు తలబడి ప్రసన్న కుమార్ రెడ్డి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశాడు ఈ వ్యాఖ్యలు అంత ముందు చేసి ఎందుకు బుద్ధిహీనులై ప్రజల ముందు హీనమైపోయి వేల వేల ఓట్ల మెజార్టీతో ఓడిపోయాడు అది జ్ఞానం లేకుండా ఆయన ఇంకా మళ్ళీ రిపీట్ చేసి మాట్లాడడం ఒక మహిళా ఎమ్మెల్యేగా ఉండేవని అనుచితమైన వ్యాఖ్యలు చేసి ఇప్పుడు ఉండే ఆ ఒక్కరు ఉండే ఆ పది పర్సెంట్ వాల్యూని కూడా పూర్తిగా జీరో చేసుకున్నాడు ఆయన ఎమ్మెల్యే గారు చేసుకున్నది బానికుండా ఆయన చేసుండే అభివృద్ధిని గురించి చెప్పుకోకుండా ఆయన చేసిండే అవినీతిని గురించి చెప్పించుకునే పరిస్థితికి ఆయన తెచ్చుకున్నాడు అవినీతి చేసే దాంట్లో కూడా మేడం గారు అన్నది ఏంటి పర్సంటేజీలు ఎమ్మెల్యే గారు పోయిన ఎమ్మెల్యే గారు అన్నది దాంట్లో తప్పే ఉంది ఎక్కడ పర్సంటేజ్లు తప్పు తీసుకోలేదు మీరు పర్సంటేజీలు తీసుకోకుండా ఏమైనా ఉన్నారా లేదు ఏ గ్రామంలో మీరు కేసులు పెట్టించి ఎంతమంది చేత మీరు మా జైలుకి పంపించారు అది ఈ రోజు రిపీట్ చేసింది ఆ మహా తల్లి కామెంట్ సంబంధించి ఎందుకంటే నువ్వు చేసిన అవినీతి నువ్వు చేసిన ఇన్లీగలు మీరు చేసిన గ్రావులు శాండు మీరు చేసిన మాఫియాను గురించి మా ఎమ్మెల్యే గారు విమర్శించిన దానికి మీరు వ్యక్తిత్వం మీద మాట్లాడారు ఈ వ్యక్తిత్వం ముందు మాట్లాడే ముందు నీ వ్యక్తిత్వం చూసుకో ఆమెను మాట్లాడే ముందు నీ వ్యక్తిత్వం ఎంత ఉందో చూసుకో నీది కానీ తీస్తే ఒక పెద్ద బుక్ తయారవుతుంది నీ వ్యక్తిత్వం మా బావుటి సన్న చిన్న రైతు కార్యకర్తల చేత మాట్లాడుచుకున్న స్థాయి కాదు నీ అయినా నువ్వు మాట్లాడించుకోగలిగావు ఈరోజు మా ఎమ్మెల్యే గారు ఏం చేసి ఎక్కడ చేస్తే వ్యక్తిగతంగా ప్రతి మానవుల్లో ఉండే వ్యక్తిత్వం అది ప్రతి మనిషి వాళ్ళ వాళ్ళ ఇదిని గురించి కుటుంబాల గురించి సగదిద్దుకొని చేసుకునే పనులు వాటిని నువ్వు వ్యక్తిగతంగా విమర్శించిన దానివల్ల నువ్వయో జనాల్లో పనికి రాకుండా మొన్న ఏదో కొంచెం గొప్ప లట్లు వచ్చినాయి ఈసారి పూర్తిగా పోయింది మా ఎమ్మెల్యే గారు రోజు పోలీస్ స్టేషన్ ఖాళీగా ఉన్నాయి పోలీస్ స్టేషన్లు ఖాళీగా ఉన్నాయి ఏదైనా కుటుంబ సమస్యలు ఏదైనా దొంగతనాలు తప్పితే ఇంకా అంతకు మించి లేవు ఎందుకంటే ప్రతి విలేజ్లో కేసు అని పోకూడదు పార్టీ కార్యకర్త పార్టీ కార్యకర్త ఫలానే అవతల పార్టీ వాళ్ళ కేసు పెట్టిన మా పార్టీ వాళ్ళనేది లేకుండా చేసింది ఈ రోజు ఎమ్మెల్యే గారు ఆంధ్రప్రదేశ్లో నంబర్ వన్ స్థానంలో ఉంది ఈరోజు కోవిరు నియోజకవర్గం ఏమంటే ఆయనకి అన్ని క్షుణ్ణంగా తెలుసు చిన్న కుటుంబాల పరిస్థితి ఏంది పెద్ద కుటుంబాల పరిస్థితి ఏంది వాళ్ళు ఎట్లుండారు పరువు ఏంది వాళ్ళు ఈ విధంగా ఒకరి మీద ఒకరు పెడితే పరువు పోతే వాళ్ళ భవిష్యత్తు ఏందని ఆలోచించి ఆ మహాతల్లి ప్రతి ఒక్క కుటుంబాన్ని మేము తప్పు చేసిన మమ్మల్ని పిలిచి మీరు తప్పు చేశారు మళ్ళీ తప్పును సరిచేసుకుని నేను మమ్మల్ని కొడుతుంది ఈ విధంగా పరిపాలిస్తుంది ఈరోజు కోరు నియోజకవర్గాన్ని చూడండి మీకు తెలుసు విలేకరులందరూ తెలుసు ఏ మండలంలో అయినా ఏ పోలీస్ స్టేషన్లో అయినా కేసు పెట్టుకొని పార్టీ పరంగా పోయారని ఉందా లేదు కానీ వ్యక్తిగతంగా ఏదైనా మాట్లాడింది ఉందా మా ఎమ్మెల్యే గారు వ్యక్తిగతంగా ఎవరన్నా మా వాళ్ళు మాట్లాడినా పిలిచి తెల్లారింటికి వచ్చి కౌన్సిలింగ్ ఇస్తుంది ఇంటి పిల్లల నంపించి ఎందుకు మాట్లాడేవన్నా నిన్న నువ్వని అంటే అంతా ఆమె చాలా గౌరవప్రదంగా జీవి జీవిస్తుంది గౌరవప్రదంగా జీవించమంటుంది ఆమె కింద ఉండే వాళ్ళని అది పక్కన పెట్టి నువ్వు వ్యక్తిగతం మాట్లాడి ఈ రోజు నీకు నీ కుటుంబానికి ఉండే వ్యాల్యూ నా ఒక్కరు ఉండింది ఆ నలబడి శ్రీనివాసరెడ్డి పిల్లల్లో దాన్ని పూర్తిగా ఈ ఈరోజు అది నువ్వు ఇంకా నాన్న తెలుసుకో ఇప్పుడు దాకన్నా ఒక టెన్ తో ఉన్న జనాల్లో రోజు జీరోకి వెళ్ళిపోయావు జన్నవాడ కామక్షమ్మ కాడ నువ్వేం మాట్లాడావు కుంకు కోటి మార్చినకి ఆమె ఆమె పెట్టుబడి పెడితే చేయించావు అమ్మవారికి ఆమె ఒక భక్తురాలు ఈ పార్టీ పరంగా ఆమె పదవులు రాకముందు నుంచి కామక్షర్మ్మ భక్తురాలు ఆమె ఆమె కామక్షర్మకి ఎంత పెట్టి ఉండేది నీకు తెలుసు ఆమె చేతి పెట్టించావు నువ్వు వాళ్ళ దగ్గర పోయి దండుకున్నావు తెచ్చుకున్నావు దాంట్లో పర్సంటేజ్లు తీసుకున్నావు నువ్వు పోయినా చైర్మన్ నువ్వు పెట్టావు చైర్మన్ ఈ పక్క ఈ చేతితో తెస్తే ఆ చేతితో ఇచ్చాడు అంటే మాకు తెలియదు అనుకుంటున్నావా నువ్వు ఎంత తెచ్చేది ఎంత ఇచ్చింది ఇవన్నీ అమ్మవారికి పెట్టారా ఏ రోజు వాళ్ళు విమర్శిస్తారా మేము ఇచ్చిన డబ్బులు ఏం చేసేవని ఇవన్నీ నీకు తెలియదా ఆ రోజు అమ్మవారి దగ్గర దొన్నవాడ కావచ్చ దగ్గర మేము ప్రతిపక్షంలో ఉండా నేను సర్పంచ్ ఉండా నువ్వు ఇక్కడ పొగిడేవు వాళ్ళని పొగిడావు మాట్లాడాల్సిన భాష ప్రకారంగా మాట్లాడకుండా పొగిడేవు నువ్వు వర్షా వాయులు లేకుండా పొగిడావు నువ్వు ఆత్మసాక్షిగా నువ్వు మాట్లాడేది నేను మాట్లాడిన మాట లేని గతంలో వాళ్ళని ఈ రోజు మాట్లాడేది నేను తెలుసుకోకుండా మాట్లాడే నువ్వు అమ్మవారి దగ్గర వాళ్ళని ఒక ఎత్తుని పెంచావు ఏది నీ అవసరానికి నీకు కావాల్సిన ఫండ్స్ కోసం ఇంకొక దానికోసం నీ అవసరాలు తీర్చుకునే దానికోసం ఎంపీ గారిని ఎమ్మెల్యే గారిని విడిగా ఉపయోగించుకున్నావు ఆర్థికంగా అది ఈ నువ్వు నువ్వేం చేసావు నీకు రాజకీయంగా ఎదురొచ్చిందని అది ఆమె రావడం కాదు జొన్నవాడు కామక్షమ తీసుకొచ్చింది నేను ఎందుకంటే నువ్వు చేసిన అవినీతి నువ్వు చేసిన దుర్మార్గం ఏ ఊళ్ళో నువ్వు కేసులు పెట్టించా ఏ ఊళ్ళో తెలుగుదేశం కార్యకర్త నిలబడడం ఈ ఈరోజు అంటే ముందుకు ఉన్నం ఉన్నావు ఈరోజు తర్వాత వైసీపీ వాళ్ళు మా ఎమ్మెల్యే వచ్చారంటే కానీ ముండికి నిలబడి నిలబడటంలో ఉన్నావు నియోజకవర్గంలో ఈ రోజు మా నాయకుల్ని ఆ ముండికి నిలబడడంని పై స్థాయికి దేశపోయి మా తల్లి ఎమ్మెల్యే గారు మమ్మల్ని వస్తుంది మీరు తప్పు చేయబాకండి అన్న మన వల్ల తప్పు రాకూడదు ఎదుటి వాళ్ళు పేదోళ్ళు బాధపడకూడదు మన మీదని ఈరోజు మా ఊరే ఎత్తుకో కొన్ని కోట్ల రూపాయలు రావులు ఎత్తారు శాండ్ ఎత్తుకో ఏ ఊరు ఎత్తుకో ఏ ఊళ్ళో నువ్వు చేయండి ఏంటి పర్సంటేజీలు ప్రసన్న అన్నది దానికి తప్పు ఏంది నువ్వు వారి ఏదన్నా పొలిటికల్గా విమర్శించు వ్యక్తిగతమేందమర్శించేదా వ్యక్తిగత మీద విమర్శించాల్సిన స్థాయి ఏంది నీ స్థాయికి విమర్శించకూడదు నువ్వు అవి ఏమన్నా పరాయ నియోజకవర్గంలో ఆమె నీకు ఇది నీ బంధువు నువ్వేన్ని ఎట్లా మాట్లాడతావా ఒకసారి మాట్లాడేవు అప్పుడు జనం ఈ బుద్ధి చెప్పారు ఎలక్షన్ ముందు ఎలక్షన్ అయిపోయిన దాకా నీకు చెప్పారు మళ్ళీ ఇప్పుడు కదనా ఇది గౌరవప్రదమైన వ్యవహారం కాదు రాజకీయంగా మాట్లాడండి ఏదైనా ఒక ఉన్నతంగా ఉండే కుటుంబం అది ఈరోజు నెల్లూరు జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఇంత దాన కర్ణుడు ఎవరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనే పేరు ఎవరూ తెచ్చుకోలే ఏ ఒక కుటుంబం చిన్న కుటుంబాలు పోయి పది మందికి పోయి బాధపడితే ఏం కావాలి మీకు కానీ అప్పటికప్పుడు స్పాట్ చేస్తున్నాడు ఆయన మంచి నీళ్లు తాగేది ప్రతి గ్రామంలో ఆయన చేయుతో నుంచి నీళ్లు పెట్టించున్నాడు లేదు ఇంకా ఆర్థికంగా మసీదులు కానీ దేవాలయాలు కానీ వాళ్ళు చేయింది ఎక్కడో చెప్పండి ధార్మికంగా ఆధ్యాత్మికంగా ఇవన్నీ మీరు మా పెట్టుకొని ఏదో రాజకీయంగా ఏదో ఆమె పర్సంటేజ్ పరిసద్ద నువ్వు చేసింది అడిగింది ప్రజల్లో ఏ ఊరుకు పోయినా మీ పిల్లల్లో సరగని పనులు చూపిస్తానికి అది అడిగింది ఆమె నువ్వేం యాడని దానికి నువ్వు వ్యక్తిగతంగా విమర్శిస్తావా నువ్వు విమర్శించేటప్పుడు ఆత్మవిశ్వాసం చేసుకుని విమర్శించు నేను మాట్లాడే స్థాయి కాదు నువ్వు మాట్లాడాల్సిన వ్యక్తి కూడా కాదు ఎందుకంటే వాళ్ళని ఆ విధంగా ఆర్థికంగా ఉపయోగించుకోవో నువ్వు లేదా నువ్వు ఆత్మసాక్షిగా చెప్పు నేనేం ఉపయోగించుకోలేదు వాళ్ళని చెప్పు నువ్వు ప్రెస్ మీట్లో చెప్పు మాకు తెలిసి మేము తెలిసి తెలియదు మాకే తెలుసు ఈ దేవస్థానం వల్ల నువ్వు వాళ్ళని ఎంత ఉపయోగించుకున్నావు మా ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు అలాగే మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఈరోజు మాకు మంచి పాలన ఇస్తూ ఉన్నారు ఎప్పుడు లేని పాలన మా తాయి అమ్మవారు కూడా ఆ మహాతల్లిని మహాతల్లిలో జరబడి అమ్మవారు ఆ రెడ్డి మనసులో చేరి ఈరోజు చేసే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చిన్న పెద్ద అనేది తేడా లేకుండా ప్రశాంతంగా కూడా ఈరోజుకి కార్యక్రమం నడుపుకుంటూ వెళ్ళిపోయే పరిస్థితిలో ఉండదు కానీ మధ్యలో ఒక చిన్న విషయం పుట్టి ఆయనకి ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏదో చరిత్రలు చెప్తాడు ఆయన ఏది నాన్న చరిత్రలో ఆ చరిత్రలు చెప్ చరిత్రలు వద్దు అన్ని చరిత్రలు తెలిసిన ఆయనవి ఈరోజు అంటే ఇవిని ఎందుకు ఇంత విమర్శిస్తున్నావు చరిత్రలు వాడు ఎప్పుడు కూడా విమర్శించడు అలాంటిది ఈవిని విమర్శించావు ఎలా విమర్శిస్తున్నావు అంటే ఒక మహిళను చూడటం మహిళలు ఒక మహిళలు మా అమ్మ చెల్లి పిల్ల అందరూ ప్రతి ఒక్కరు కూడా మహిళలే నీ ఇంట్లో మహిళలే మా ఇంట్లో మహిళలే ఇలాంటి వాళ్ళని కూడా నువ్వు విమర్శిస్తున్నావు అంటే అలాగ అదే అనిల్ కుమార్ కూడా ఇలానే ఉన్నాడు ఆయనేమో ఇది కానట్టు ఆయన ఏదో పెద్ద ఏం తెలియనట్టు వీళ్ళు ఎవరు ఎక్కడికి ఎవరికాడికి పోనట్టు వీళ్ళు ఏం చేయనట్టు అంటే ఇన్ని సంవత్సరాలు మీరు చేసినంతా కూడా ఏ రోజైనా కనీసం ఈరోజు ఒక్క మాట అన్న అన్నుంటుందా లేదు కదా అలాంటిది మీరు చేసిన అవినీతులు చాలా ఉన్నాయి మా గ్రామం వరకే మేము చెప్తున్నాం అవినీతులు కానీ పక్క గ్రామాల్లో కూడా ఇదే నా విధానంతోనే తీసుకొని కూడా వాళ్ళు కూడా చెప్పాలని నేను అంటున్నాను ఒకటే కానీ వీళ్ళే మంచివాళ్ళని నేను చెప్పడం లేదు చెడ్డోళ్ళని కాదు నేను చెప్పేది మీరు ఇప్పుడు గెలుపుకున్నారు మీరు ఆమెని ఆమె ఏం చెప్తుంది ఫస్ట్ నుంచి మాకేం చెప్తుంది మన గ్రామంలో ఏ గ్రామంలో ఏ నాయకులైనా సరే నా నియోజకవర్గంలో ఎక్కడ కూడా అవినీతి జరగకూడదు అవినీతి జరిగితే మాత్రం నాయకులైన కూడా క్షమించను అని ఆమె మాకు వార్నింగ్ ఇచ్చింది అంత పద్ధతిగా మమ్మల్ని నడుపుకుంటా పోయే క్షణంలో నువ్వు గెలుకున్నావు ఆమెని అంటే నీరు ఒక ప్రశాంతంగా ఈరోజు వైఎస్ఆర్ నిద్రపోతున్నారంటే ఆ మహాతల్లి పుణ్యమే మా ఎమ్మెల్యే గారు పుణ్యమే ఈరోజు నిద్రపోతున్నారంటే లేకుంటే ఎలా ఉండేదో మీరు చేసిన కంటే కూడా ఎలాగుండేదో అలా చూసిండేవాళ్ళు కానీ మా ఎమ్మెల్యే గారు ఆ పద్ధతులు నేర్పలేదు మా ప్రభాకర్ రెడ్డి గారు అలాంటి పద్ధతులు నేర్పలేదు నేను చెప్తున్నా ప్రూపులతో కూడా మా జొన్నవాడి విషయం వరకే నేను చెప్తున్నా మిగతా మాకు తెలియదు నీ ప్రూపులతో కూడా మీరు చేసిన అవినీతి ఇదిగో చిట్టా చాలా ఉంది నా దగ్గర ప్రూఫ్లతో కూడా ఇస్తాను నేను ఈ ప్రూఫ్లు కూడా ఫస్ట్ చెప్తున్నా ఇస్కరించి నాలుగు వందల పది పద్దెనిమిది పదహారు ఎకరాలు ఉన్నది నాలుగు వందల పద ఎకరాల్లో కూడా లీజుకి ఇచ్చున్నారు ఇది నాలుగు వందల పది ఎకరాలు ఒక అతడికి లీజుకి ఇచ్చున్నారు లీజు ఎవరికి ఇచ్చున్నారో కూడా నా దగ్గర ఉన్నాయి ప్రూఫ్లు నాలుగు వందల పది ఎకరాలు లీజ్కి లీజ్ కి ఇచ్చి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అలాంటిది కూడా నా దగ్గరే ఉన్నాయి ప్రూఫ్లు ఈరోజు అలా జరిగేది ఈరోజు నాలుగు వందల పది ఎకరాలు ఎన్ని వందల ఎకరాలు ఎత్తేసారు మీరు ఎన్ని వందల ఎకరాలు లిస్క్ ఎత్తేసారు మీరు ఈరోజు నైట్ డే అండ్ నైట్ బిడ్డలు దారిపోతున్నాయి కూడా క్షమించలేకుండా తొక్కి చేయటరా వాళ్ళని వెళ్ళిపోయే విధానం నీ పరిపాలన ఉండింది ఈరోజు ఉందా ఈ రోజున్న మా చంద్రబాబు నాయుడు చేసే ఈ పనులు ఉన్నాయా ఎక్కడన్నా ఉన్నాయా లేవు కదా అలాగనే ఎన్ని కోట్లు సంపాదించుంటారు మీరు మీ నాయకులు మీరు ఎన్ని పర్సంటేజ్ తీసుకుంటారు ఆమె ఒక్క పర్సంటేజే చెప్పింది లేదు తెలియక మా లాంటి వాళ్ళు అడిగితే వంద పర్సంటేజ్ చెప్తాం మేము నా గ్రామం గురించే చెప్తున్నా తర్వాత నెక్స్ట్ గ్రావిలు గ్రావిలు అయితే ఎంత ఇచ్చారు మీరు గ్రావిలు వచ్చేస్తానంటే తొంభై ఏడు సర్వే నెంబర్లో ఎనభై ఎనిమిది రకాల గ్రావులు ఉంది ఆ ఎనభై ఎనిమిది గ్రా గ్రావులు ఈ రోజు వచ్చి ఒక్కసారి విజువల్స్ కానీ తీసుకుంటే మీకు తెలుస్తుంది ఎన్ని ఎన్ని కోట్ల గ్రావులు ఎత్తేసారు గ్రావులు ఎత్తేసి అయిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాలనీ అని వాడు పెట్టారు ఆడ ఆ వైఎస్ఆర్ కింద ఎందు అంటే గ్రావులు ఎత్తేటప్పుడే లెవెల్గా ఎత్తేసుకుంటే వెళ్ళిపోయారు అది కోట్లకి వెళ్ళిపోయింది ఈ లెవెల్ చేసిన దాంట్లో వైఎస్ఆర్ అనేది ఒక ఇల్లును కట్టారు ఆడ ఇల్లు కట్టిన దానికి ఎన్ఆర్జీఎస్లో లెవెల్ కింద ఇరవై రెండు లక్షలు ఒకటి ఇదిగో చూడండి ఒకసారి వీళ్ళు మీ విలేకరులందరూ కూడా ఇస్తారండి మీడియా వాళ్ళందరూ కూడా ఈ గ్రాములు ఇరవై రెండు లక్షలు ఎక్కడ ఎక్కడ లెవెల్ చేస్తున్నారు ఇంకోటి ఎక్కడ లెవెల్ చేస్తున్నారు మూడు సార్లు మీరు డ్రా చేసి లెవెల్ చేస్తున్నారు అంటే ఒక లెవెల్కి ఎత్తుకోపోయేదాన్ని కూడా అది కూడా మోసమేనా అది కూడా మోసమే కదా ఈరోజు కాలనీలు ఏమన్నా కరెక్ట్గా ఉన్నాయా ఎవరైనా ఉండారా మీరు కట్టిన కాలనీలో బినామీ లేకుండా ఎవరైనా ఉన్నారా లేడు కానీ ఇది చెప్తున్నా మా ఊరి సంగతే మేము చెప్తున్నాం ఇది ఒకటి అయిపోయింది అడిగి నెక్స్ట్ జొన్నవాడ దేవస్థానం భూములు ఈరోజు డీసీబీ రిజిస్టర్ ఏ ఈవో ఉన్నాడో ఏ టైంలో ఉన్నాడో నీ టైంలోనే పోయింది నువ్వు చేసావో లేకుంటే నీ వాళ్ళు చేశారో నీ ఈవోలు చేస్తారో నీ నాయకులు చేస్తారో నీ చైర్మన్ చేశారో తెలియదు నాకు ఈరోజు కానీ ఆ టీసీపీ రిజిస్టర్ సెక్షన్ ట్వంటీ ఫైవ్ ఉంది ఎతకండి రెండు వేల ఎకరాలు ఉన్నప్పుడు అప్పుడు అప్పట్లో సుబ్రహ్మణ్యం నాకు చూపించేవాడు మీ ఇద్దరు చాలా బాగుండేవాళ్ళం ఎన్నోసార్లు చెప్పుకుంటా వీడియోలు కూడా ఈ విధంగా ఉన్నాయి దేవస్థాన ఆస్తులు కాపాడండి అని చెప్తా వచ్చాం ఆ దేవస్థాన ఆస్తులు రెండు వేల ఎకరాలు ఉంటే ఈ రోజు వచ్చి పదమూడు వందల ఎకరాలు పదమూడు వందల యాభై ఎకరాలు ఉంది రోజు ఈ రోజు డీసీబీ రిజిస్టర్ ప్రకారం పదమూడు వందల యాభై ఎకరాలు ఉంది ఎక్కడ పోయి నాలుగు వందల యాభై ఎకరాలు అడిగిపోయింది చైర్మన్లు వచ్చేసంటే నీ చైర్మన్లు నువ్వు పెట్టుకున్న చైర్మన్లయా నువ్వు పెట్టుకున్న చైర్మన్లు ఎక్కడ పొలాలను రిజిస్ట్రేషన్ చేసుకుంటారో తెలుసా నీకు తెలియదా నీకు అన్నీ తెలుసు అంటే దేవస్థానం ఆస్తులు కూడా నోకేస్తుంద మొత్తం తెలుసు అన్నీ అవి అవినీతి కాదు అదే మా ప్రశాంత్ రెడ్డి ఒకటే కనిపించిందా అనుకున్నా అనుకున్నామే ప్రశాంత్ రెడ్డి రోజు నేను చిట్ట అంతా చెప్తున్నా ఈరోజు ఇక్కడ చాలా ఉంది ఇంకా భూములు అయిపోయినాయి భూములు కాడి నుంచి నేరుకు వచ్చి ఈరోజు పదమూడు వందల యాభై ఎకరా ఉంది మిగతా ఆరు వందల యాభై ఎకరాలు రా ఉందో రా ఎదురుగా రా అమ్మవారు కావచ్చమ్మ ముందు పెన్న మునగదాం ఎవరు తప్పు చేశారో ఇక్కడ రుజువుతో నేను చూపిస్తా ఇక్కడ ఇది నేను చెప్పే విధానం కూడా చెప్తున్నా నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ అయిపోయింది ప్రతిదీ కూడా వేలంపాట్ల కాడి నుంచి తర్వాత అంటే అక్కడ జరిగే ఉద్యోగ నియామకాల గురించి తర్వాత వచ్చి అన్నదాన విషయాల గురించి ఎండోమెంట్ డిపార్ట్మెంట్లు కాకుండా స్పెసిఫిక్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లు మూడు ఉన్నాయి మీకు ఒకటి బాబురా సత్రం ఒకటి వచ్చి నందిసేవ ఒకటి అన్నదానం ఈ ఈ డిపార్ట్మెంట్లో ఎవరెవరు ఎంత తిన్నారో ఒక్కోటి సీనియర్ అసిస్టెంట్ ఉన్నవాడు కూడా ఎక్కడికో వెళ్ళిపోయాడు వాళ్ళంతా మీ వాళ్ళు కదా ఈరోజు ఎక్కడికో వందల కో ఎక్కడికో వెళ్ళిపోయాడు ఎంక్వైరీ పెట్టండి ఎందుకు రాగానే మా ప్రశాంత్ రెడ్డి ఒక దేవస్థానం మీద ఐదు మందిని అవినీతి జరగటంతో ఎంక్వైరీ చేయించి ఐదు మందిని ఈ వాళ్ళని సస్పెండ్ చేపించింది అది అది చేయాల్సింది నీ చరిత్ర చరిత్రలో ఎప్పుడు చేస్తుంటావు చెప్పు ఇలాంటి పనులు ఎప్పుడన్నా చేస్తుంటావా టెంపుల్లో ఈరోజు వచ్చేస్తా అంటే పవిత్రంగా ఉండే టెంపుల్ని వచ్చే అన్ని ప్రాంతాలు చేసేవా ఎవరు ఇన్ని భూములు వచ్చేసంటే నీ విధానంలోనే జరుగుండవు ఎన్ని ప్రతి ఒక్కరు జరుగుండీ విధానంలోనే ఈ విధానంలో ఎన్ని కూడా అవినీతి అంతా కూడా మంచి ఎంక్వైరీ చేస్తే ఇప్పుడు ముందుకు వచ్చి నేను చెప్పేదానికి కూడా సిద్ధమని చెప్పుకోండి నేను చెప్తున్నా నేను ఈ రోజు ఒక్కటే